మీ జీవిత గమనంలో, మీ జీవన యాత్రలో మీరు ఆనందంగా లేరా? సంతృప్తిగా లేరా? మీకు సరైన పద్ధతిలో మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ వెళ్ళడం లేదా? ఒకే ఒక 3 నెలలు మీకు మీరు కేటాయించుకోండి. ఎంతకాలం మీరు ఏ విషయాల్లో అయితే వెనకబడ్డారో ఆ విషయాల్లో ముందుకెళ్ళడానికి ఒక ప్లాను నేను ఇస్తున్నాను. ఆ ప్లాన్ని పాటించండి. మీరు ఈ అసంతృప్తికి ఫుల్ స్టాప్ పెట్టి సంతృప్తితో, అనర్థాలకి అవరోధాలకి ఫుల్ స్టాప్ పెట్టి ఆకాశానికి వెళ్ళడానికి మంచి వీలుంటుంది. ఒకటి, ఫస్ట్ నెంబర్ 1, వాయిదాలు వేసే మెంటాలిటీని పూర్తిగా ఆపేయండి. ఎప్పటి పను అప్పుడే చేయండి. జిట్ అంటే just in time, later is now అంటారు కొంతమంది ప్రైమ్ మినిస్టర్లు. రేపటి పని ఈరోజు చేయండి. కబీర్ ఏమంటాడు? కల్కాకా మాస్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో, అభి కా ఈసీ వక్త కరో అంటే. ఫస్ట్ నెంబర్ 1 is వాయిదాల మెంటాలిటీని పూర్తిగా మానుకోవాలన్నమాట. వాయిదాల పద్ధతి ఉంది దేనికైనా మానుకొని ఎప్పుడు పని అప్పుడే చేస్తానని ముందే అనుకో. నెంబర్ 2, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మిమ్మల్ని మీరు, self care is the best care, self love is the best love. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీకు మీ ఎటువంటి ఆలోచన వస్తారో అవే మీ మాటలకు వస్తాయి, ఎటువంటి మాటలు వస్తాయో అవే మీ చేతలకు వస్తాయి, ఎటువంటి చేతలు అవే మీకు అలవాట్లు అవుతాయి, ఎటువంటి అలవాట్లు అదే మీ వ్యక్తిత్వం అవుతుంది, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి ఆనందం, అటువంటి జీవితం, అటువంటి భవిష్యత్తు వస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు గమనించుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. Self care, self analysis, self awareness, self love. This is the second point. ఇంకా థర్డ్ పాయింట్లోకి వద్దాం. మీ ఫోన్లో మీ టైంను తినేస్తున్న యాప్లు ఏమంటే ఐడెంటిఫై చేయండి. ఏ యాప్ల వాళ్ళు మీరు ఎక్కువ చూస్తున్నారు, ఏ యాప్లు మీకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఏ యాప్లు మీకు డిస్టర్బ్ చేస్తున్నాయి, అనవసరంగా దేంట్లో కూర్చున్నారు. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, షేర్ చాట్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నాకు తెలియదు. మీ ఫోన్లో ఏ యాప్లు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో నిరభ్యంతరంగా వాటిలన్నిట్లు కూడా అన్ఇన్స్టాల్ చేసేసండి. ఆ యాప్లని డిలీట్ చేసేసండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి మీ ముందు కాకుండా చేసి ఈ యాప్లే. ఏ యాప్లు మీకు ఇబ్బందో, ఏ యాప్లు మీకు అవసరం లేదో, ఏ యాప్ల వల్ల మీ టైం వేస్ట్ అవుతుందో, ఏ యాప్లు మీ జీవితాన్ని ఉపయోగపడవో తీసి అవతల పడేసేయండి. మూడోది. నాలుగండి, మీ ఫోన్లో పనికిరాని వ్యక్తులు ఎవరెవరి నెంబర్లు ఉన్నాయి వాటిని బ్లాక్ చేసేయండి. మీకు టైం వేస్ట్ చేసే వాళ్ళు కావచ్చు, మీకు ఇబ్బంది పెట్టే వాళ్ళు కావచ్చు, మీకు అవసరం లేని వాళ్ళు కావచ్చు. You block the all numbers who are disturbing you. మీకు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ నంబర్ని బ్లాక్ చేసేసేయండి.
ఇంకా నెంబర్ 5, రోజు తెల్లారుజామున లేవండి. రోజు తెల్లారుజామున లేవండి. లేచి మీరు మెడిటేషన్ చేస్తారో, ప్రాణాయామం చేస్తారో, పనులు చేసుకుంటారో మీ ఇష్టం. మీకు ఏదైనా సరే 4 గంటలకి 6:30కి మధ్యలో వేస్తే బ్రహ్మముహూర్తం అని మామూలుగా అంటాం, కానీ యాక్చువల్గా కార్టిజాల్స్ రిలీజ్ అయితే ఆల్ఫా స్టేటు థీటా స్టేట్లో ఉండే స్థితి అది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా 3, 3:30, 3 నుంచి 4 మధ్యలో వేస్తాను. యూజువల్గా 3:15 వేస్తాను. ఒకసారి పావుగంట అటు ఇటులో నా టైంని బట్టి నా పనులు బట్టి ఒక్కొక్క రోజు ఒక్కలాగా ఉంటాయి. బిట్వీన్ 3 and 4, 3:15 3:20 కల్లా నాకు మెలకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను టీ తాగుతాను, ఆ తర్వాత సిస్టమ్ మీద కూర్చుంటాను, వర్క్ చేసుకుంటాను, అలాగా సిస్టమేటిక్గా వెళ్తాను అనమాట. తెల్లవారుజాము ముందు లేచిన వాళ్ళు ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుందండి. అందరికంటే ముందు నువ్వు లేవగలిగితే నీలో అద్భుతమైన పనిగా శక్తి వస్తుంది. ఆ టైంలో నీ గురించి నువ్వు అనుకునే మాటలకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. నువ్వు చదువుకున్నా, వ్యాయామం చేసినా, పుస్తకాలు పనులు చేసినా, మ్యూజిక్ కంపోజ్ చేసినా, లేదంటే ప్రాణాయామ ప్రాక్టీస్ చేసినా, ఏం చేసినా సరే మామూలుగా బ్లాస్ట్ అవుతుంది. తెల్లారుజామున లేచిన వాళ్ళ యొక్క మైండ్ పవర్ఫుల్గా ఉంటుంది అనమాట అది. తర్వాత 6 మొదలు పెట్టండి. వాకింగ్ చేస్తారా, ఫిజికల్ ఎక్సర్సైజ్లు చేస్తారా, జిమ్కి వెళ్తారా, స్విమ్మింగ్కి వెళ్తారా, మొక్కలకి నీళ్ళు వేస్తారా, కుక్కలు వాకింగ్ తీసుకెళ్తారా, ఏమి డంబుల్స్ పెట్టుకుని, డంబుల్స్ లేకపోతే ఇంట్లో వాటర్ బాటిల్ పెట్టుకుని చేసుకుని మీ ఇష్టం అది. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ, వ్యాయామం కావాలి, వాకింగ్ కానీ మరొకటి కానీ. నేనైతే కంపల్సరీగా రోజు గంట 5 నిమిషాలు మార్నింగ్ వాకింగ్ చేస్తాను, ఈవినింగ్ యోగా చేసుకుంటాను. వారానికి 3 సార్లు జిమ్కి వెళ్తానండి. మిగతా రోజులు కంపల్సరీగా పొద్దున్న వాకింగ్, సాయంకాలం. ఈ మధ్య స్విమ్మింగ్ పూల్ కొంచెం బాగుండడం లేదు, కానీ రోజు స్విమ్మింగ్ కూడా చేస్తాను ఈవినింగ్. నేను ఒకరోజు స్విమ్మింగ్ చేస్తాను అనుకోండి, ఒకరోజు ఇంకొకటి చేస్తాను అనమాట. మారుస్తుంటాం ఈవినింగ్ అని. మార్నింగ్ మాత్రం కంపల్సరీగా గంట 5 నిమిషాలు వాకింగ్ మస్ట్ అనమాట. అదేమి మార్పు ఉండదు అది. ఓకే, that is 7 అండి. 7 ఏంటంటే మీకు మీరు అందంగా కనపడాలి. అద్దంలో చూసిన వెంటనే మీకు మీరు అందంగా కనపడాలి. ఆనందలహరి, ప్రేమలహరి, సౌందర్యలహరి అని. సౌందర్యలహరి అంటే లుకింగ్ గుడ్, ఆనందలహరి అంటే ఫీలింగ్ గుడ్, ప్రేమలహరి అంటే బీయింగ్ గుడ్ అనమాట. ఫస్ట్ మీకు మీరు నచ్చాలి అద్దంలో. మీకు పని ఉంటే బట్టలు వేసుకుని సింగారించుకుని వెళ్ళడం కాదండి. పని ఉన్నా లేకపోయినా సరే మీకు నచ్చిన డ్రెస్ తోటి రిలాక్స్డ్గా, ప్రశాంతంగా, కాస్త మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగేటట్టుగా ఉండే డ్రెస్సులు వేసుకుని అద్దంలో చూసుకోండి. మీరు పనులు చేస్తే పనులు చేసుకోండి, ఏం చేసినా సరే తీసుకోండి, నీట్గా డ్రెస్ చేసుకోండి. అది 7 అండి. 8 ఏంటంటే సరైన ఆహార నియమాలు పాటించాలన్నమాట. కరెక్ట్గా వెల్ బ్యాలెన్స్డ్ డైట్, పోషకాహార విలువలు ఉండి సమతుల్య ఆహారమే తీసుకోవాలి. ఇది ఎనిమిదో అంటే. తొమ్మిదో పాయింట్ ఏంటంటే మంచి పుస్తకాలు చదవండి. మీరు ఏ వృత్తిలోకి వెళ్దాం అనుకుంటున్నారు, ఎటువంటివి కావాలనుకుంటున్నారు, మీకు ఇన్స్పిరేషనల్ వ్యక్తిత్వ వికాసం నేను రాసిన లాంటి పుస్తకాలు కానీ ఇన్స్పిరేషన్ సంబంధించిన కావచ్చు, మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగం రిలేటెడ్ పుస్తకాలు చదవండి. యూట్యూబ్లు కళ్ళు పోగొట్టుకోవడం, పుస్తకాలు చదవండి. మీరు పుస్తకాలు కానీ చదివారు అనుకోండి, ఎప్పటి నుండో మీలో మీరు కోరుకున్న వ్యక్తి 3 నెలల్లో తయారైపోతాడు. 3 నెలల తర్వాత ఇవన్నీ అలవాట్లు అయిపోతాయండి. మీకు కొత్త వ్యక్తి పుడతాడు. ఆ వ్యక్తి అందంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, బాగా సక్సెస్ఫుల్గా ఉంటాడు, చాలా నిర్మాణాత్మక వ్యక్తిత్వం ఉంటుంది. ఈ 9 ప్రిన్సిపల్స్ నవరత్నాలు అంటే నవ్వు రత్నాలు, నవ్వండి బాగా, రత్నాలు అంటే పెంచినప్పుడు ఈ 3 నెలలు మీరు చేస్తే ఈ కొత్త అలవాట్లన్నీ కూడా మీకు ఏమవుతుందంటే నిజంగా ఒక వ్యక్తిగా తీర్చిదిద్దుతాయండి. ఈ పని కట్టుకుని 21 రోజులు 21 రోజులు 21 రోజులు 3 వారాలు 3 వారాలు 3 వారాలు చేసుకుంటే వెళ్ళినవన్నీ కూడా మొదటి 6 వారాల్లో అలవాట్లు అవుతాయి. మరొక 6 వారాలు చేస్తే అవి పూర్తిగా కన్సాలిడేషన్ వచ్చేసి ఇప్పుడు 9 పని కట్టుకుని చేశారు, 3 నెలల తర్వాత ఆటోమేటిక్గా చేస్తారనమాట. అడాప్టేషన్ వచ్చేస్తుంది, కన్సాలిడేషన్ వచ్చేస్తుంది. అందుకే 3 నెలలు అనమాట. మొదటి 6 వారాలు wanted to make the habit, wanted to break that. Another 6 weeks అది పూర్తిగా అలవాటు అయిపోయి కొత్త వ్యక్తిత్వ నిర్మాణానికి మిమ్మల్ని పురిగొల్పుతుంది. గత 3 నెలలకి ఇప్పుడు 3 నెలలకి మధ్య నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. నక్కకి నాగలోకానికి సంబంధం అయితే నాకు తెలియదు, చాలా కాలంగా అది ఒక డైలాగ్ లాగా వాడుతున్నాం కాబట్టి అది అంటే ఎక్కువ వేరియేషన్ చూపించేటప్పుడు ఆ డైలాగ్ వాడుతూ ఉంటాం. కాబట్టి మీరందరూ మీకు నచ్చినట్టుగా మీరు మారండి, ప్రొడక్టివ్గా మారండి, సమర్థంగా మారండి, లీడర్గా మారండి, దూసుకుపోండి, సక్సెస్ఫుల్గా వాడండి, ఆనందంతో ముందుకెళ్ళండి. మీ కోరిన కోరికలన్నీ నెరవేర్చడానికి తగినట్టుగా mentally, physically, emotionally and also subject వైజ్గా పుస్తకాలు కూడా చదువుతున్నారు కదా, నాలెడ్జ్ వైజ్గా కూడా ముందుకు వెళ్తారనమాట. ఇచ్ఛాశక్తి మీకు బాగా పెరుగుతుందన్నమాట. ఇచ్ఛాశక్తి బాగా పెరిగిందంటే చెయ్యాలని కోరుకుపోతుంది. దానికి తగినట్టుగా జ్ఞానం సమర్పిస్తారు పుస్తకాల కారణంగా, జ్ఞానశక్తి, దానికి తగినట్టుగా ప్రయత్నం చేస్తారు, అది క్రియాశక్తి. అదే 3 ఉన్న త్రిశూలు అనమాట, సర్రును గుచ్చుకుంటుంది అనమాట. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛ అంటే యాస్పిరేషన్ అనమాట. మీకు బాగా ఆకాంక్ష ఉండాలి, డిజైర్ ఉండాలి. నెంబర్ 2 దానికి తగినట్టుగా చదువుకుంటున్నారు. నెంబర్ 3 దానికి తగినట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. క్రియ, ఇచ్ఛ, జ్ఞాన, క్రియ. క్రియ అంటే ప్రాక్టీస్ అనమాట, ప్రయత్నం అనమాట. ఈ 3 ఉంటే త్రిశూలంలాగా మీ జీవితం గుచ్చుకుంటుందండి. మీరు ఏ గోల్ పెడితే ఆ గోల్ గుచ్చుకుంటుంది, మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు. గోల్ నుంచి గొప్ప వాళ్ళు అయిపోతారు అనమాట. ఆ గోళాన్ని తాక్కుంటారు, పై గోళాన్ని తాగుతారు అనమాట. మీరందరూ గొప్ప వాళ్ళు అవుతారు, నాకు నమ్మకం ఉంది. మీరు నమ్మండి. ఈ 3 నెలలు మీ జీవితంలో మీకోసం కేటాయించుకోండి. ఒక 30-40 ఏళ్ళు మీకు ఎదురు లేకుండా ఉండగలుగుతారు. మళ్ళీ అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇదే పద్ధతిలో మళ్ళీ మాడిఫికేషన్ చేసుకుని చేసుకోండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో రాయండి. నెంబర్ 3, కొత్త వీడియో కావాలన్నా కామెంట్ బాక్స్లో రాయండి. Subscribe చేయండి, ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, అందరితో Subscribe చేయమని చెప్పండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటున్నాను. Success is ours.